మందకృష్ణ మాదిగ గారు, మీరు ఒక 4 గులకరాలు తీయించుకొని తలపై గట్టిగా కొట్టించుకోండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. మిమ్మల్ని కొట్టినవాడు ఎస్సీనా, ఎస్టీనా, బీసీనా చూసి కేసు పెడతారా, లేకపోతే అగ్రకులం వాడని కేసు పెడతారా, లేకపోతే పూర్తిగా వదిలేస్తారా? వివేకానంద రెడ్డిని చంపినవాడే నేనే చంపానని ఒప్పుకొని అప్రూవర్గా మారతానని బెయిల్ తెచ్చుకున్నాడు. వివేకానంద రెడ్డి కూతురే అతనికి బెయిల్ ఇప్పించింది. గతంలో నా కుటుంబ సభ్యులకు హత్యకు సంబంధం లేదని మాట్లాడిన సునీతమ్మ ఇప్పుడు మాట మార్చి తన కుటుంబంలోని సభ్యులపైన ఆరోపణలు చేస్తుంది. బెయిల్ పైన వచ్చిన వివేకానంద రెడ్డిని చంపిన హంతకుడే ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి రెడీ అవుతున్నాడు. అట్లాంటిది ఆరోపణలు ఉన్న వ్యక్తి ఎంపీగా పోటీ చేయడానికి అర్హుడు కాడా? ఎమ్మెల్యేగా పోటీ చేయకూడదా? ఎంపీగా పోటీ చేయకూడదా? అయినా కుల సంఘాలను పెట్టుకున్న వాళ్ళు కులాల గురించి మాట్లాడండి, రిజర్వేషన్ల గురించి మాట్లాడండి, అంతేగాని కోర్టు పరిధిలో ఉన్న కేసుల గురించి, హత్యల గురించి మీకెందుకు? మీరు ఎలా మాట్లాడతారు? అయినా ఎవరి వల్ల మీకు ఉపయోగం ఉంటుందో వాళ్ళకు ఓట్లేయండి అని ప్రతిసారి పిలుపునిచ్చే మీరు హత్యల గురించి ఎందుకు మాట్లాడతారు? మీరు కూడా ఒక హత్య చేసి ఆ హత్య నెపాన్ని ఎవరి మీద నెట్టడానికి ప్రయత్నం చేస్తూ నేను అప్రూవర్గా మారతాను అంటే మీకు బెయిల్ ఇచ్చి బయటకు పంపిస్తుంది కోర్టు. కాబట్టి కోర్టు పరిధిలో ఉన్న అంశాల గురించి మీరు మాట్లాడవలసిన అవసరం లేదు.